హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఈ వీడియో చూసే టయానికి యాంగ్జైటీ, కోపం, చిరాకు, ఓకే, విపరీతమైన సాడ్ ఆలోచనలు. ఎలా ఆలోచిస్తున్నారు అంటే ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించే మైండ్ ఇప్పుడు ప్రజెంట్గా మీకుంది, ఓకేనా? దేనికి ఉంది అంటే సో మీ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి అయినా కూడా, మీ లైఫ్ గురించి అయినా, మీరు అనుకున్న వ్యక్తుల గురించి అయినా, ఏదైనా సరే వాళ్ళ గురించి యాంగ్జైటీ, డిప్రెషన్, వాళ్ళని మిస్ అవ్వటం, పదే పదే వాళ్ళని తలుచుకునటం ఇలా కనపడుతుంది. మార్నింగ్ మార్నింగే డెవలప్ వచ్చేసింది. శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఈరోజు ఎలా ఉండబోతుంది? ఈరోజు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? క్రాస్ రోడ్లో ఉండటం, క్రాస్ రోడ్లో ఉండటం, ఏది చూస్ చేసుకోలేకపోవటం, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డెవిల్ వచ్చేసేసింది కాబట్టి క్రాస్ రోడ్లో ఉండటం, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాకపోవటము, గజిబిజి, మీరు చీటింగ్ గురయ్యే గురైంది జ్ఞాపకం చేసుకునటం, లేదనుకుంటే మీరు చీటింగ్ ఆల్రెడీ ఈ మధ్యకాలంలో ఎవరు చేతిలోనైనా చీటింగ్ గురవ్వటం, లేదనుకుంటే ఈరోజు జర్నీ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువులు ఏవైనా మీ దగ్గర నుంచి దొంగిలించబడతాయి. ఎస్, ఒక స్టక్ ఎనర్జీలో ఉండటం, పదే పదే గుర్తుకు రావటం, మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసింది, లేదనుకుంటే మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసి ఉండాలి. పదే పదే మీ పర్సన్ విషయంలో చీటింగ్ గురయ్యానని, మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నానని చెప్పేశానని ఆలోచించటం, గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, రిలేషన్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, మీ సెల్ఫ్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. టూ అవర్స్ వర్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. కొత్తగా ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ద హైర్మెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. బడన్ ఆలోచించి ఆలోచించి ఓకే, చాలా ఆలోచనలు, విపరీతమైన బాధ్యతలు, ముందుకెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, ఒక స్టెప్ తీసుకోలేని పరిస్థితి, క్రాస్ రోడ్ల నుంచి బయటపడలేని పరిస్థితి, స్టక్ ఎనర్జీలో ఉండటం, సెల్ఫ్ గ్రోత్ లేదు, హెల్త్ గ్రోత్ లేదు, రిలేషన్ గ్రోత్ లేదు. ఈ గ్రోత్ లేదు, ఏం ఏం చేస్తే గ్రోత్ అవుతుంది, ఎలా అయితే నేను బయటపడతాను ఈ స్టక్ ఎనర్జీలో నుంచనని ఆలోచించటం. ఒక చిన్నపాటి ఒక ఆఫర్ ఏదో మీకు రాబోతుంది, హార్డ్ వర్క్ చేయాలనుకునటము, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా రిజల్ట్ లేకపోవటము. ఎనీవే ఇదంతా ఈ ఆలోచనలన్నీ పక్కన నెట్టేసేసేసుకొని హార్డ్ వర్క్ చేయాలని చూస్తున్నారు యూనివర్స్ వీడియో చూస్తున్న గైస్. ఓకేనా? హార్డ్ వర్క్ కోసం మీరు ఇంపార్టెంట్ అనుకుంటున్నారు. వర్క్ చేస్తేనన్నా ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటపడిపోతాము, సెల్ఫ్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది, ఒక ఆఫర్ వస్తే బాగుండు, ఒక్క అవకాశం వస్తే బాగుండు అని చెప్పేసి అని ఆలోచించటము. మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ బ్రహ్మాండంగా కనపడుతుంది. సో ఇది రిలేషన్కి సంబంధించేసిన వీడియో అయిపోతుంది కాబట్టి అది పక్కన పెట్టేసేసుకుంటే ఈరోజు జర్నీ చేస్తారు, బ్యాలెన్స్ కోసం ఆలోచిస్తారు, గ్రోత్ కోసం ఆలోచిస్తుంటారు. మీరు జర్నీ చేసేటప్పుడు మీ వస్తువులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మీ కమ్యూనికేషన్ కూడా ఏదో రాబోతుంది. స్టక్ ఎనర్జీలో ఉంటే కాస్త కొంచెం దాని నుంచి ఊరట కలగటం, మంచి వీడియోస్ చూడటం, మంచి మాటలు వినటం, మీకు మీరు ఎలా బయటపడతారని ఆలోచించుకునటము, సజెషన్స్ అడగటము, మీ ఫ్రెండ్స్ని అడగటము, నా పరిస్థితి ఇలా ఉంది అనటము, టారో రీడర్స్ని అప్రోచ్ అవ్వటము, మీ పరిస్థితి గురించి వివరించటము, రీడింగ్ తీసుకునటము, గురువులను సంప్రదించటం, టెంపుల్కి వెళ్ళటము. సో ఒక స్టక్ ఎనర్జీలో నుంచి ఒక దారి వెతికే దాని గురించి, ఒక ఒక బాధ్యత గురించి ఆలోచించటము, కష్టపడి వర్క్ సాధి వర్క్ చేయాలి, మనీ గ్రోత్ కావాలి అని చెప్పేసి అని మనీ మీద మీ ఫోకస్ అంతా మనీ మీద పెట్టడం అయితే ఇలా అయితే ఉండబోతుంది. ఓకేనా? ఇది ఎవరి ఎనర్జీ చూసుకోండి మా. ఈరోజైతే మొత్తానికైతే ఒక స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడటం కోసము, మనీ పరంగా ఆలోచించటం కోసం, గ్రోత్ కోసం ఆలోచించటము, మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు, మీ పర్సన్ గురించి ఆలోచించటం అయితే ఇలా అయితే ఈరోజు అంతా ఇలా అయితే ఉండబోతుంది. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. The fool. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe. Last one more card please.
ఒక్క నిమిషం. అవుట్కమ్ చూసారా ఎంత బాగా వచ్చేసేసిందో. ఓకే, ఫస్ట్ మీరు చేయాల్సింది హీల్ అవ్వటమ్మా. ఓకేనా? మీ పరిస్థితి, మీ సిచ్యువేషన్ మీకు తెలుసు. ఓకే, అందులో నుంచి ఎలా బయటపడాలా, ఏ విధంగా బయటపడాలా అని మీరు హీల్ అవుతేనే, మీరు ప్రజెంట్లో ఉంటేనే ఒక స్టెప్ తీసుకోగలుగుతారు, మీరు ఒక గుడ్ వేలో వెళ్ళగలుగుతారు. ఓకేనా? మీరు హీల్ అవ్వకుండా మీ మైండ్ అన్ని ఆలోచనలు పెట్టేసేసుకొని యాంగ్జైటీ, కోపం, చిరాకు ఇవన్నీ ఉంటే మీరు చేసే వర్క్లో గ్రోత్ ఉండదు. మీరు ముందుకు ఎలా వెళ్ళాలో అనేది మీకు అర్థం కాదు. మీరు చేసేది కరెక్టా కాదన్నది అర్థం కాదు. రాంగ్ పాత్ని చూస్ చేసుకుంటారు. ఆవేశంలో, ఆనందంలో నిర్ణయాలు తీసేసుకుంటే అది బొగ్గే. ఓకేనా? ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారు? కొత్తగా లైఫ్ ఒకటి స్టార్ట్ చేస్తారు. ఆ స్టార్ట్ చేసే ముందు మీరు ఏ పొజిషన్లో ఉండాలి? ఒక పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. పీస్ ఆఫ్ మైండ్ ఎలా రావాలా? మెడిటేషన్ చేసుకోండి, గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండండి. టైం అనేది చాలా ఇంపార్టెంట్. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. ఏదైనా ఒక స్టెప్ తీసుకునేటప్పుడు కూల్గా ఉండి ప్రజెంట్లో ఉండి స్టెప్ తీసుకోండి. తొందరపడి మాత్రం స్టెప్ తీసుకోకండి. యాంగ్జైటీ నుంచి మీరు ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు మ్యారేజ్ కోసం చాలా ఆలోచిస్తున్నారు, రిలేషన్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. నాకు అర్థమైపోయింది. ఇమీడియట్గా మీ పర్సన్ మీ కమ్యూనికేషన్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్ని వదిలేయండి. మీరు అనుకున్న పాత్ అనేది ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో చక్కగా మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయినా కానీ, ఒక లాంగ్ టర్మ్ మీకు రిలేషన్ అయినా కానీ మీ లైఫ్లోకి వస్తుంది. దాన్ని మీరు చూడలేకపోతున్నారు. గజిబిజిగా గందరగోళంగా ఈ స్టెప్ తీసుకోవాలా, ఆ స్టెప్ తీసుకోవాలా, అటువైపు చూస్ చేసుకోవాలా, ఇటువైపు చూస్ చేసుకోవాలా, ఎటు వెళ్ళాలని సంవత్సరాలు సంవత్సరాలే సంవత్సరాలు సంవత్సరాలే ఆలోచిస్తుంటారు. అది ఓడది తెగది కథ. ఓకేనా? అయితే హీల్ అవ్వండి, హీల్ అవ్వమంటున్నారు, క్రాస్ రోడ్ నుంచి బయటపడమంటున్నారు, మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అవకాశం మీకు తెలియకుండానే వస్తుందని చెప్తున్నారు. ఇక మీ ఇష్టం. ఓకేనా? శ్రీమాత్రే నమః. Please angels, please guide me. చెప్పండి, గైడెన్స్ ఇవ్వండి. ఈరోజు టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోమంటున్నారు, క్రాస్ రోడ్లో ఉండొద్దని చెప్తున్నారు angels. It is up to you, మీ ఇష్టం. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు మీకు తెలియకపోతే, మీ మైండ్ బ్లాక్ అయిపోతే, మీకు అర్థం కాని పొజిషన్లో ఉండుంటే ఒక స్టెప్ తీసుకోవడానికి సరైన నిర్ణయాలు మీకు అర్థం కాకపోతే మీ అనుకునే వాళ్ళని ఎవరినైనా హెల్ప్ అడిగితే తప్పులేదు. ఓకేనా? ఇంప్రూవింగ్ హెల్త్, స్టక్ ఎనర్జీలో ఉండి లో ఎనర్జీలో ఉంటే మీ హెల్త్ యాంగ్జైటీ నుంచి మీరు బయటపడతారని చెప్తున్నారు. ఇక నాకు అర్థమైపోయింది కానీ ఇక్కడ రొమాన్స్ వచ్చేసేసింది. మోస్ట్లీ ఈ పర్సన్ గురించి ఈ డిప్రెషన్ ఇదంతా. ఓకే, చూసుకోండి. ఈరోజు అయితే మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెంబర్ వచ్చేసి eight seven one two nine seven zero five eight four. ఓకేనా? Thank you మా. God bless you. Have a nice day. Keep smiling. Bye.